ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
సత్సంగము అంటే సత్యాన్ని గురించి మనము అందరము కూర్చున్నాము.
హ్మ్.
మనమందరము ఆత్మస్వరూపులుగా మారాలి, సత్యవంతులుగా మారాలి అని.
అవును. హ్మ్. హ్మ్. అవును నాయన.
మన దృష్టి అంతా అసత్యం వైపు పెట్టినప్పుడు
హ్మ్.
ఏదైతే అప్పుడు అసత్యమే కదా మనం నేర్పించింది, అసత్యమే కదా నేర్చుకుంటా ఉండేది.
ఆ! అవును నాయన.
అప్పుడు వాటి అన్నిటిని తీసుకుని వెళ్తా ఉండేది అసత్యం వైపే కదా.
అవును.
అప్పుడు అసత్యమే కదా ఆడొచ్చి మళ్ళీ మనకు అడ్డుపడతా ఉండేది.
అవును. ఈ ప్రయాణానికి కూడా అదే అడ్డు.
సూక్ష్మంలో సూక్ష్మంలో స్థూలంలో అదే నేర్పించినాము,
ఆ! అవును నాయన. అవునవును నాయన. హ్మ్. హ్మ్.
సూక్ష్మంలో కూడా ఇప్పుడు వచ్చి అది అడ్డుపడతా ఉంది.
నాయన.
ఇప్పుడు దీనికి ఇక్కడ ఇన్ని అవరోధాలు మనమే ఏర్పాటు చేసుకున్నాము,
హ్మ్. హ్మ్.
లోపల అవే అవరోధాలు వచ్చి అడ్డుపడతా ఉంటాయి.
అవును నాయన.
ఇక్కడ స్థూలంగా తాను ఒక పని మొదలు పెడితే ఎలా చేస్తా ఉన్నాడు, కంప్లీట్ గా పూర్తయ్యేదాకా చేస్తా ఉన్నాడు.
హ్మ్.
అంటే అసత్యాన్ని నమ్ముకున్నప్పుడు,
ఆ! అవును నాయన.
తనకి సొంత పని అనుకున్నప్పుడు ఎలా చేస్తా ఉన్నాడు,
పూర్తి నిమగ్నం పెడతాను కూడా. అవునవును.
ఆ పూర్తి నిమగ్నం అంటే తన సొంత పని, తన ఇంటి పని, తన పని
హ్మ్. హ్మ్. అవును. అనుకున్నప్పుడు. హ్మ్.
అని అనుకున్నప్పుడు ఆ పని కంప్లీట్ చేసే దాని వరకు తనకు దృష్టి అంతా దాని మీద పెట్టి శ్రమ పడి నిద్రాహారాలు మానుకొని చేస్తున్నాడు.
అవును నాయన. హ్మ్. హ్మ్. అవును నాయన.
అంటే మిగతా అన్ని కూడా పక్కకు పెట్టినాడు, తన పని మీదనే దృష్టి పెట్టి చేసినాడు.
హ్మ్. హ్మ్. అవును నాయన.
అప్పుడు అక్కడ అసత్యంకు ఎంత విలువిచ్చి దాన్ని నిలబెట్టినాడు
హ్మ్. అవును నాయన. హ్మ్. హ్మ్.
అంటే అసత్యాన్ని నిలబెట్టగలుగుతున్నాడు,
హ్మ్. అవును.
సత్యాన్ని నిలబెట్టలేకపోతున్నాడు.
అవును నాయన. హ్మ్. హ్మ్.
సత్యాన్ని నిలబెట్టలేకపోతున్నాడు.
అవును.
ఇక్కడ స్పష్టంగా కనపడిపోతా ఉంది.
ఆ! అవును నాయన.
అసత్యమే నిలబెట్టగలిగే ప్రయత్నమే చేస్తున్నాడు. ఎంత వరకైనా అసత్యం వైపు వెళ్తున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
అసత్యములోనే సత్యం దాగుండదని తెలుసుకోవడం లేదు.
హ్మ్. అవును నాయన. హ్మ్. హ్మ్.
అంటే కంప్లీట్ గా మనము ఎటువైపు వెళ్తున్నాము,
హ్మ్.
ఇంకా తను ఎక్కడ ఆ వ్రతాన్ని ఎక్కడ పాటిస్తా ఉన్నాడు?
అదే. అవునండి. లేదు.
సత్యనారాయణ వ్రతము, పరమాత్మ యొక్క సత్యం, ఆ వ్రతాన్ని పాటించాలని కూర్చున్నాము
హ్మ్. ఆ! అవును నాయన.
నాలుగు గంటలకు లేచి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మనం ఏ వ్రతం చేస్తున్నాము?
అసత్యానికి అశాశ్వతమైన వాటికే ఎక్కువ. అవును నాయన. హ్మ్.
మనం చెప్పుకునేది ఎలా ఉంది? నేను సత్యనారాయణ వ్రతం చేసినాను, నేను ఆ పూజ చేసి అందరి మరి అందరికీ ప్రసాదాలు అందించినాను, ఇవి చేసినాను, ఇవి చేసినాను అంటే
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందులో పాల్గొన్నట్టే ఉండదే. కానీ మనము ఆ రోజు ఆడ పూర్తి చేసేసి మళ్ళీ మిగతాప్పుడంతా కూడా ఎక్కడ అసత్యంగా ఉండదు.
అవును.
అసత్యాన్నే కదా మనం పట్టుకోండి.
అవును నాయన.
అట్లా మనము ఇప్పుడు ఆ నేను సత్సంగంలో పాల్గొంటున్నాను అని గొప్పగా చెప్పుకుంటున్నాను, కానీ
హ్మ్. హ్మ్.
దాని పర్యవసనాలు ఫలితాలు చూసే కొందికి తేడాలు ఉండవు.
హ్మ్. అవును నాయన. హ్మ్.
దాని పర్యవసనాలు చివరికి ఫలితాలు ఎలా కనపడుతున్నాయంటే పూర్తి భిన్నంగా కనపడతా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అవి ఎలా కనపడతాయంటే మన నడవడికల్లో,
ఆ! ఆ! మన ప్రవర్తన నడవడిక. అవును నాయన.
ఆ మన మనస వాచ కర్మన వాటిలో కనపడతా ఉంటాయి.
అవును. అవునవును నాయన. హ్మ్.
ఎలా దేని దేనికి లోన్ అవుతున్నాము, దేనికి దూరం అవుతున్నాము, దేనికి దగ్గర అవుతున్నాము అనేది పూర్తిగా
హ్మ్. హ్మ్.
అక్కడ బయటపడిపోతా ఉంది.
అవును నాయన. అవును.
అంటే ఇక్కడ ఒక పని మీద ఒక పని మీద ఉండుంటే తాను సత్యం వైపు తన నడవడికలు మారిపోయి ఉంటాయి, తన ప్రవర్తన మారి మారిపోయి ఉంటుంది, తన మాటలు మారిపోయి ఉంటాయి,
హ్మ్. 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 అవును. హ్మ్.
తన యొక్క విధి విధానాలన్నీ కూడా తాను మార్పు చెంది ఉంటాయి.
అవును. ఆ! నాయన. అవును.
ఇక్కడ అదే సత్సంగములో పాల్గొన్నప్పుడు దృష్టి దాని మీద పెడితే తాను పూర్తిగా మార్పు చెందడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
ఆ! అవును నాయన.
ఇక్కడ సత్సంగంలో పాల్గొంటూ రెండో పని, మూడో పని, నాలుగో పని ఎప్పుడైతే చేస్తూ మరిగినాడో
హ్మ్. హ్మ్.
తాను ఇది వింటున్నాడనే ఒక భ్రమలోనే ఉంటూ మిగతా అన్ని ఎలా చేస్తున్నాడో తన నడవడికల్లో కనపడిపోయింది.
హ్మ్. హ్మ్. అవును నాయన.
అంటే ఇప్పుడు ఏ పనులైతే చేస్తా ఉన్నాడో ఇది వింటున్నాడు, ఆ పనులు చేస్తా ఉన్నట్టుగానే
హ్మ్. హ్మ్.
ఆ పనులకే ప్రాధాన్యత ఇచ్చినాడు, ఆ పనులకే పూర్తిగా నిమగ్నం అయిపోయినాడు, దాని మీద దృష్టి పెట్టినాడు.
హ్మ్.
కాబట్టి
హ్మ్.
ఇప్పుడు నిరంతరము తన నడవడికలు అటువైపుకే వెళ్ళిపోతా ఉన్నాయి, తన ప్రవర్తన అటువైపుకే వెళ్ళిపోతా ఉంది, తన మాటలు అటుపైకే వెళ్ళిపోతా ఉంది, తన విధి విధానాలన్నీ అటుపైకే తీసుకెళ్ళిపోయింది, తన ఆలోచన విధానం అంతా అట్లే తీసుకెళ్ళిపోయింది.
అవును నాయన. హ్మ్. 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 అవును నాయన. అవును. హ్మ్.
అంటే ఇట్లా మారిపోయి అట్లా మారిపోతున్నాడు.
అట్లా అవునవును. ఆపోజిట్. హ్మ్.
తాను సత్యంలో ఉంటున్నాడనే ఒక ఉండాడే కానీ టోటల్గా అసత్యం వైపు తాను వెళ్ళిపోతున్నాడు.
అవును. హ్మ్. ఆ! నాయన. అవును. హ్మ్.
ఇప్పుడు మనము ఇన్ని సంవత్సరాలు పట్టదు, ఇన్ని సంవత్సరాలు పట్టదు అని అనుకుంటానే ఉన్నాం.
నాయన.
ఏది సత్యంలో నిలబడడానికి తాను పూర్తిగా సూక్ష్మ ప్రయాణం చేయడానికి ఇంతకాలం పట్టదు అన్నాడు.
హ్మ్. అవును. ఆ! అవును నాయన.
ఈ పదము మనము ఇప్పుడు సత్సంగం మొదలైనప్పటి నుంచి మాట్లాడుకుంటానే ఉన్నాం.
హ్మ్. అవును నాయన. అవును.
ఇప్పుడు సక్రంగా మనము అందులో నిమగ్నమై ఉంటే, దృష్టి పెట్టుంటే, ఆ విషయాన్ని, ఆ మాటని పట్టుకో ఉంటే,
హ్మ్. ఆ! నాయన.
నిజంగా మనం ఇప్పుడు కానీ ఆ మాటను పట్టుకో ఉంటే
హ్మ్.
ఇప్పుడు ఈ రెండేండ్ల కాలంలోనే మార్పు వచ్చి ఉండదా?
అవును నాయన. ఖచ్చితంగా.
అంత అంతకుముందు కాలం వదిలేయి,
హ్మ్. ఆ! నాయన. అవును.
ఇప్పుడు తెలిసిందే కదా విషయము.
అవును నాయన.
ఇప్పుడు తెలిసినాక రోజు రోజుకి మనం ఎలా మారిపోతున్నామంటే టోటల్గా అసత్యములోనే సత్యాన్ని ఒక భాగం చేసేసినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. అవును. వాటిలో ఇది. అవును. అవును. హ్మ్.
అంటే ఈ అసత్యానికే పూర్తిగా బంధింపబడిపోయి అసత్యములో ఒక పనిలో భాగంగా దీన్ని కూడా కలుపుకునేసాం.
హ్మ్. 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 అవునవును. అవును నాయన. హ్మ్. హ్మ్.
రోజు బ్రష్ చేసినట్టుగా, తింటా ఉన్నట్టుగా, స్నానం చేసినట్టుగా, ఆ మిగతా కార్యక్రమాలు చేసుకున్నట్టుగా, ఉద్యోగాలు పోయిన వ్యాపారాలకు పోయినట్టు ఏమే
హ్మ్. అవును నాయన.
అంటే ఇవి మొత్తం చేస్తా ఉండేది అసత్యములోనే ఉన్నాము.
హ్మ్.
టోటల్గా ఆ అసత్యములోని దీన్ని కూడా కలుపుకునే ఇంకొక కార్యక్రమం
హ్మ్.
ఇట్ ఇట్లా చేస్తున్నాం మనం.
ఆ! నాయన. అవును.
అంటే మనము ఈ కార్య దీనివల్ల బలపడలేదు,
హ్మ్. హ్మ్.
దాన్ని తీసుకొని వచ్చి అసత్యంలో కలుపుకునేసి అందుకు టోటల్గా తనకు విని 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 ఏమవుతుందంటే అది పూర్తిగా తనలో ఇంకొక రకంగా ఈ వినడం తగ్గించేస్తా ఉన్నాడు.
నాయన. హ్మ్. హ్మ్. ఆ! నాయన.
ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే
హ్మ్. హ్మ్. హ్మ్.
విని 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 కూడా
హ్మ్. ఆ! నాయన.
తాను ఇంకా అశ్రద్ధాపరుడైపోతున్నాడు,
హ్మ్.
పూర్తిగా నిర్లక్ష్యం వస్తా ఉంది.
నాయన. హ్మ్.
అందుకు దీన్ని పట్టుకోలేకపోతున్నాడు పూర్తిగా. ఎందుకంటే ఇది జరగంగా జరగంగా ఈ
హ్మ్.
చెప్పింది అంతే కదా, సత్యమే కదా.
హ్మ్. అంటే ఇదివరకు వినిందే.
ఆ మనం
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఎవరు చెప్పినా అదే కదా,
హ్మ్. అవునవును. అవును నాయన.
ఎవరు చెప్పినా సత్యం గురించి చెప్తున్నారు, సరే అంతేలే, ఇంక వేరే ఆ వినాలి, ఆ వింటున్నాం అంటే ఫోన్ ఒక భాగంగా చేసేసి ఆ వింటున్నాం మేము, మనము సత్యంలో అని టోటల్గా వన్ సైడ్ మనము అసత్యంలోకి తీసుకుని వచ్చేస్తున్నాం.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును నాయన. ఇది వినిందే కదా! మామూలుగా వినిందే కదా! అని నిర్లక్ష్యం ఇదవుతుంది.
అది తేట తెల్లంగా కనపడిపోయింది మనం మాటల్లోనూ నడవడికల్లోనూ.
అవును. నాయన. హ్మ్.
వీళ్ళు వినలేదు,
హ్మ్. హ్మ్.
వీళ్ళు
నాయన.
వినలేదు, సత్సంగములో పాల్గొన్నారే గాని
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు వినలేదు.
అవును. అవును నాయన.
రెండో పని, మూడో పని, నాలుగో పని చేసినారు.
హ్మ్. హ్మ్.
అవును నాయన.
వీళ్ళు వినలేదు
హ్మ్. హ్మ్.
అనే దానికి నిర్ధారణగా మన నడవడికలో కనపడిపోతా ఉంది.
ఆ! నాయన. అవును.
వినుంటే
ఆ!
చాలా మార్పు వచ్చి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును నాయన.
ఇప్పుడు ఆ వినింది అరాకొరగా విని నిర్లక్ష్యం పెట్టేసినాడు,
హ్మ్. ఆ! నాయన. హ్మ్.
వింటా ఉన్నాడు.
ఆ! నాయన.
ఎందుకంటే ఇప్పుడు పది పనుల్లో ఇది తొమ్మిది అటుండది, ఒకటి ఇది కాబట్టి వింటా ఉన్నాడు.
హ్మ్.
వింటా ఉన్న సోదే కదా అన్నట్టుగా తాను తీసుకునేసి పూర్తిగా విన్నాను కదా, నువ్వు నేను పాల్గొన్నాను కదా అని భ్రమలో ఉన్నాడు.
హ్మ్. ఆ నాయన. అవును.
ఏది చెప్పకపోయినా మన నడవడికలు చెప్పేసినాయి కదా.
అవును నాయన. అదే మొన్న అది కూడా చూసినామని చెప్పినారు. అవును నాయన. పూజప్పుడు. అవును. హ్మ్.
ఇప్పుడు సత్యవంతులుగా మనం తయారైన సత్సంగంలో కూర్చున్నప్పుడు
హ్మ్. ఆ! నాయన.
ఒక పరమాత్మునికి
నాయన.
అంటే ఒక ఎట్లా బయటపడిపోతాయి? ఒక కార్యక్రమం వచ్చినప్పుడు బయటపడిపోతాయి.
ఆ! ఆ! నాయన. అవును.
అంటే ఇక్కడ పరమాత్ముడి వైపు సత్యం వైపు వెళ్ళాలన్నా ఒక కార్యక్రమం వస్తే మనం ఎంత మాత్రం ఉన్నానని బయటపడతా ఉంది.
హ్మ్. ఆ! నాయన. అవును.
తనకి తన సొంత విషయము, తను తెచ్చుకున్న ప్రారంభ కర్మ, ఒక బాధ, సమస్య, ఒక ఏదన్నా ఒక పని వస్తే అప్పుడు ఎలా నిమగ్నం అయిపోతా ఉన్నాడు అనేది అది కనపడతా ఉంది.
హ్మ్. ఆ! నాయన. అవును.
అందులో ఎలా అందులో ఎలా తన నడవడికలు, తన ప్రవర్తన, తన యొక్క మాటలు ఎలా ఉన్నాయి అనేది అప్పుడు బయటపడిపోతాం.
హ్మ్. హ్మ్.
అంటే ఆ విషయం వచ్చినప్పుడు బయటపడిపోయింది అక్కడ కూడా.
అవును నాయన. హ్మ్. హ్మ్. ఎక్కువ. అవును.
తను గ్రహించుకోవడం లేదు, తాను పూర్తిగా ఇలా ఉన్నానని గ్రహించుకోవడం లేదు, తాను నేను కరెక్ట్గా ఉన్నానని ఒక భ్రమలో వెళ్ళిపోతున్నాడు,
అవును నాయన. హ్మ్. హ్మ్. అవును నాయన. హ్మ్.
పర్ఫెక్ట్గా లేడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ
నాయన.
పర్ఫెక్ట్గా లేని వాడికి ఎలా సూక్ష్మ ప్రయాణం చేయగలుగుతాడు?
హ్మ్. లేదు. అవును నాయన.
స్థూలంలోనే తాను సరిగ్గా లేడే, సరిగ్గా లేమే మనము,
ఆ! హ్మ్. హ్మ్. అవును నాయన.
స్థూలంగానే సరిగ్గా లేము అని తేటతెల్లం అయిపోయినప్పుడు
ఆ! నాయన. అవును.
సూక్ష్మం గురించి ఎలా ప్రయాణం చేయగలుగుతాడు? ఏం తెలుసుకుంటాడు? ఎవరో చెప్పింది, ఎవరో పుస్తకంలో రాసింది, గ్రంథాల్లో రాసింది చెప్పుకొని ఆనందపడతా ఉన్నామే కానీ
ఆ! నాయన. ఆ! నాయన. అవును.
వాళ్ళు ఇలా ప్రయాణం చేసినారు, అలా ప్రయాణం చేసినారు, వాళ్ళు అది సాధించినారు, వీళ్ళు ఇది సాధించినారు అని ఆ కాసేపు ఏదో మనం చెప్పుకోవాలని చెప్పుకొని ఆనందపడిపోయి దాన్ని వదిలేస్తున్నామే కానీ
హ్మ్. ఆ! నాయన. అవును.
మనము అది సంపూర్ణంగా మనం స్వీకరించి ఆ పనిని చేయడం లేదు.
హ్మ్. హ్మ్. అవును నాయన.
ఇంకెలా తెలుసుకుంటాడు?
హ్మ్.
ఎవరు వచ్చి దాన్ని ఇంకెలా చెప్పాలా, ఇంకెలా లాగాలా?
హ్మ్. హ్మ్.
చెప్పాల్సిన విధంగా మనము అన్ని రకాలుగా భగవంతుడు మనము అందరిని కూర్చొని పెట్టి ప్రతి ఒక్కరిని
ఆ! నాయన. హ్మ్.
ఆ మనకు తెలియజేస్తా ఉంటే కూడా మనం తెలుసుకోకపోతే,
హ్మ్. హ్మ్.
అంటే ఈ జ్ఞానం కలిగినోడికి ఇంకెలా చెప్పాల?
ఆ! నాయన. హ్మ్.
జ్ఞానం ఉండాదే కదా కాబట్టి కదా చెప్పిస్తా ఉన్నాడు, వింటే మారు మార్పు వస్తాడని కదా చెప్పిస్తా ఉండేది.
అవును నాయన.
ఆ జ్ఞానంతో పట్టుకుంటాడు, తెలుసుకుంటాడు, మార్పు చెందుతాడని.
హ్మ్. ఆ! అవును నాయన. అవును.
అంటే ఇప్పుడు మనము ఒక ఆవు దగ్గర కూర్చొని, లేదు ఇంకొక పశువుల దగ్గర కూర్చొని, చెట్ల దగ్గర కూర్చొని మాట్లాడి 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 అవేమన్నా మారుతాయా?
హ్మ్. లేదు కదా! లేదు.
ఎందుకంటే మన మాట వాటికి అర్థం కాదు కదా,
అవును నాయన. అర్థం కావు.
వాటికి ఆ జ్ఞానం లేదు కదా.
హ్మ్. అవును నాయన. లేదు.
వాటికి ఆ జ్ఞానం లేదు కాబట్టి అది ఏం మాట్లాడుతా ఉన్నాడో వాటికి తెలియదు కాబట్టి అవి వెంట చూస్తాయే కానీ వాటికి ఏం అర్థం అవుతుంది?
మనం చెప్పింది హ్మ్. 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 ఆ! అవునండి. వినే శక్తి లేదు. తిరిగి చెప్పే ఇది లేదు. అవునండి. హ్మ్.
ఇప్పుడు మన పరిస్థితి రాను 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 ఆ మాదిరి అయిపోతా ఉంది.
హ్మ్. హ్మ్.
అవునాయన. అంటే చెప్తా ఉండే మాటలు వృధా అవుతా ఉన్నాయి ఇక్కడ. హ్మ్.
ఇప్పుడు వాటికి మనకి ఏం తేడా అంటే ఏం ఒకటైపోయింది.
తేడా. అవునాయన. హ్మ్.
అంటే అవి ఏం పని చేయాలో అవి చేసుకుంటా ఉంటాయి. అంటే మనం మాట్లాడే మనము అన్ని మాట్లాడి చెప్పినా కూడా
హ్మ్. హ్మ్.
అవి ఏం చేస్తాయి, వాటి పని అవి చేసుకుంటా ఉంటాయి మామూలుగా.
ఆ! అవునాయన. హ్మ్.
ఈ పని ఇప్పుడు చెప్పినాడు కదా ఇట్నే చేయాలని అవి చేయవు కదా,
ఆ! ఆ! అవునాయన.
మనిషి కదా చేసేది, మానవుడు కదా.
అవునాయన.
ఎందుకంటే ఆ చెప్పి నేను చేసేదానికే కదా జ్ఞానం ఇచ్చింది,
హ్మ్. హ్మ్.
మార్పు చెందడానికే కదా జ్ఞానం ఇచ్చింది.
అవునాయన. హ్మ్.
తన జ్ఞానముతో తాను వింటూ సత్యాన్ని వేరు చేసి తాను అసత్యంలో ఇంకా కూరకపోతున్నాడే.
హ్మ్. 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 అవునాయన. హ్మ్.
అసత్యంలో కూరకపోతూ తాను సత్యంలోనే ఉన్నానని భ్రమలో ఉన్నాడు.
అవును. అవునవునాయన. హ్మ్. ఈ మార్గంలోనే ఉన్నామనే దీంట్లో ఉన్నాం గానీ ఈడ అవును. అవునాయన.
ఇప్పుడు ఆ ఇప్పుడు ఆ క్లాస్లో కూర్చున్న అందరికీ మన టీచర్ పాఠం చెప్పినప్పుడు వాళ్ళు శ్రద్ధగా విని వాళ్ళు దాన్ని ఆచరిస్తూ ఉండేటప్పుడు ఆ టీచర్కి ఎంత ఆనందంగా ఉంటుంది.
హ్మ్.
మన స్కూల్లో కానీ కాలేజీలో చూడలా,
అవునాయన. హ్మ్.
ఆ పాఠం ఇంకా ఎంత బాగా వివరంగా మరుసటి రోజు చెప్తారు, పిల్లలు విన్నారు
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఆ పిల్లలు ఆ క్లాస్కి ఎంత శ్రద్ధగా అటెండ్ అవుతా ఉండారు, తెలుసుకుంటా ఉండారు అనే దానికి ఆ టీచర్కి ఆనందం కలుగుతాం.
అవును. అవును. అవునాయన.
వీళ్ళు అంత ఆనందంగా దాన్ని వినగలుగుతున్నారు, ఎందుకంటే ఆడ చెప్పేదాన్ని బట్టి ఇంకా ఇంట్రెస్ట్గా విన్ విని చదువుకుంటా ఉన్నారు,
అవునాయన. అవును.
విని ఆనందపడి ఆచరిస్తూ ఉన్నారు.
అవును. హ్మ్.
ఇద్దరు ఆనందపడతా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ
అవునాయన.
అక్కడ టీచరు ఆనందపడుతున్నాడు, ఇక్కడ విన్నో పిల్లలు చదువులు వాళ్ళు ఆనందపడి చదువుతూ సంతోషంగా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవునాయన. హ్మ్. హ్మ్.
ఇక్కడ మనకు అది కనపడలేదే.
అవును. అవునాయన.
ఇట్లా ఆ టీచర్ ఇక్కడ చూస్తే టీచరు ఆ టీచరు ఆనందపడలేదు, అక్కడ పిల్లలు ఆనందపడలేదు అన్నట్టుగా సత్సంగంలో పాల్గొన్న వాళ్ళము ఎవరు ఆనందంగా లేము.
హ్మ్. హ్మ్. ఆ! మార్పు రాలే. అవును. హ్మ్. హ్మ్.
అవును. <clears throat>
ఇంకొక ఇంకొకటి పెట్టుకునేసి పూర్తిగా
ఆ!
దాంట్లోకి లోనైపోయి పూర్తిగా బంధింపబడిపోయి పూర్తిగా దానికి ఇదే అయిపోయి
హ్మ్. అవును.
నిరంతరం ఆ బాధలోకి వెళ్ళిపోయినాడు. దేని గురించి బాధపడుతున్నాడు అంటే అసత్యం గురించి బాధపడుతున్నాడు.
అవును నాయన. హ్మ్.
స్కూల్లో పిల్లోడు తాను చదువు అవ్వకపోతే తనకి ఇంటి పైన, ఆటల పైన,
హ్మ్. హ్మ్.
సినిమాలు సినిమాల పైన, పాటల పైన ఉన్నట్టు తన ఆలోచన అంతా అట్టుంటది.
ఆ! నాయన. అవును.
ఈరోజు ఆటలాడలేకపోయినానే, పోలేకపోయినానే, ఇంటికాడ ఉండలేకపోయినానే అని ఆ దాని మీద బాధ కలుగుతా ఉంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కానీ వాడు కూర్చొని చదువు అంటే చదువు బుర్రకెక్కల.
హ్మ్. ఆ! నాయన. అవును.
ఇప్పుడు మనము మనం బా మనం అందరం లెక్కకి తీసుకుంటే ఏ ఏం ఏమి నీ మనసు బాగలేదా?
హ్మ్. హ్మ్.
మనసు దేని గురించి బాగలేదు?
హ్మ్.
ఆ బాధ దేని గురించి వచ్చింది?
హ్మ్.
అసత్యం గురించి.
ఆ! నాయన. అవును.
ఏ అసత్యం అయితే ఉందో ఆ అసత్యం గురించే కదా బాధ వచ్చింది.
హ్మ్. హ్మ్.
దేని గురించి బాధపడుతున్నాం అంటే అసత్యం గురించే బాధపడుతున్నామా?
దానికోసం అవును నాయన. దానికోసమే ఎక్కువ. అవును.
మనం బాధపడేదంతా అసత్యం గురించే.
అవునవును నాయన.
ఏదో కోల్పోయినామని, ఏదో నష్టపోయినామని, ఏదో దక్కలేదని, ఏదో జరిగిపోయిందని మనం మొత్తం బాధపడతా ఉండేదంతా అసత్యం గురించే.
దానికోసం. అవును నాయన.
మనం దుఃఖపడతా ఉండేదంతా కూడా అసత్యం గురించే.
హ్మ్. హ్మ్. అవును.
మనం సమస్య అనుకుంటా ఉండేది కూడా అసత్యం గురించే.
అవును నాయన. హ్మ్.
సమస్యలు ఎక్కడి నుంచి వచ్చినాయంటే అసత్యంలో నుంచే వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
దుఃఖం ఎక్కడి నుంచి వచ్చిందంటే అసత్యంలో నుంచే వచ్చినాయి.
అవును నాయన.
బాధ వచ్చింది అక్కడి నుంచే.
హ్మ్. అవును నాయన.
ఇప్పుడు అనారోగ్యాలు వచ్చినాయి అంటే అనారోగ్యాలు దేనికి వచ్చినాయి?
హ్మ్. హ్మ్.
అసత్యమైనటువంటి శరీరానికే కదా వచ్చింది.
ఆ! అవును నాయన. అవును. దాని నుంచి వచ్చింది. మళ్ళా తిరిగి దానికే ప్రాధాన్యత ఇస్తున్నాం. అవును నాయన.
ఇప్పుడు దాని గురించే కదా మనం బాధ మళ్ళీ బాధపడతా ఉండేది, సరిగ్గా లేదని.
హ్మ్. అవునవును. అవునవును. హ్మ్. హ్మ్.
ఏది తీసుకొని వచ్చినా మనం దేని గురించి ఆలోచన చేస్తున్నామో, దేని గురించి మనం సంకల్పించుకుంటున్నాము, దేని గురించి సమయాన్ని కేటాయిస్తున్నాము, దేనికి పూర్తిగా ప్రాధాన్యత ఇచ్చినాము అంటే మొత్తం అసత్యమే ఉండదు మన ముందు.
అవును. హ్మ్. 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 అవును నాయన. అవును. హ్మ్.
అసత్యాన్ని పూర్తిగా ముందు పెట్టుకొని దాని గురించే నిమగ్నమై ఆ అది తీసుకుని వచ్చి మనము సత్యానికి, సత్యం గురించి ఎప్పుడన్నా బాధపడినావా?
హ్మ్. హ్మ్. లేదు నాయన. హ్మ్.
అసత్యంలో సత్యం గురించి బాధపడతాను,
తక్కువ. అవునవును నాయన.
అసత్యము సత్యంగా లేదని బాధపడతాను.
హ్మ్. హ్మ్. అవును.
ఈ వస్తువు ఉండేది అట్నే ఉండకుండా ఎందుకు ఎందుకు పాడైపోతుంది అని బాధపడతాను.
దానికింకా అవును. అవును. ఆ! ఆ!
వచ్చిన నూరు రూపాయలు అట్లే ఉండలేదని బాధపడతాను, అంటే సత్యంగా ఉండలేదే.
హ్మ్. ఆ! ఆ! శాశ్వతంగా లేదా ఏదో ఒకదానికి అయిపోతా ఉందని. అవును. అవును.
ఆ వచ్చిన బంధమంతా ఎందుకు సంతోషంగా లేదు, వచ్చిన వచ్చిన ఆనందంగా అట్టే ఎందుకు ఉండడం లేదు అని బాధపడతాను.
హ్మ్. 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 అవును. అవునండి.
ఏ సంపద అయినా మనం సంపాదించింది మళ్ళీ ఎందుకు ఖర్చు అయిపోతా ఉంది అని బాధపడతాను.
హ్మ్.
అది అట్నే ఉండడం లేదే, సత్యంగా నిలబడలేదే,
అవును. అవునండి.
మళ్ళీ ప్రయత్నం చేయాలన్నా, మళ్ళీ దానికోసం పని చేయాలన్నా, దానికోసం శ్రమ పడాలన్నా అని బాధపడతాం.
హ్మ్. హ్మ్. అవును. అవును. అసత్యం. అవునండి.
ఆ మనిషి పుట్టినవాడు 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 అట్నే ఆ మరణం లేకుండా ఉండలేక ఉండకుండా ఉండాడే,
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
వెళ్ళిపోతా ఉండాడే.
అవును. హ్మ్.
పుట్టినోడు పుట్టినట్టుగానే ఉండాలి కదా.
హ్మ్.
అంటే మనం ఏం చేస్తున్నాము, అసత్యము సత్యంగా ఉండాలని బాధపడుతున్నాం.
అవునండి. అవును. అవును.
ఈ శరీరము ఆ ఈ శరీరము బలంగా ఉంది, ఇట్నే ఉండాలా ఇట్నే ఉండాలి అనుకుంటాము, దాని గురించి బాధపడతాము.
అసత్యంలో అవును.
దానికి ఏ రోగం రాకూడదు, దానికి ఏ బాధ రాకూడదు, ఏ నొప్పి రాకూడదు
అవును. అవును. అవునండి.
అంటే దానికి వచ్చిందని బాధ.
హ్మ్.
అంటే సత్యంగా బాగుండాలా బాగుండాలా అంటే సత్ అసత్యాన్నే సత్యంగా ఉండాలని, బాగుండాలని
హ్మ్. హ్మ్. అవును.
పూర్తిగా దీన్ని పట్టుకోండి.
అవునండి. ఎక్కువ దానికి అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అసత్యమే సత్యంగా ఉండాలని
హ్మ్. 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 అవును.
శ్రమ పడతాను.
దానికోసమే చేస్తాను. అవునండి. హ్మ్.
ఇప్పుడు సత్యము గురించి మనం ఇప్పుడు అసలైన సత్యం గురించి మనం బాధపడింది ఎప్పుడు?
లేదు. చాలా తక్కువనే.
అసత్యం అసలైన సత్యం గురించి దుఃఖపడింది ఎప్పుడు?
హ్మ్. లేదు. హ్మ్.
అసలైన సత్యం గురించి సమస్య పడింది ఎప్పుడు?
లేదు. అవునండి.
అసత్యమైన అసలైన సత్యం గురించి ఆలోచన చేసింది ఎప్పుడు?
హ్మ్. ఏది లేదు. అవునండి. హ్మ్.
అసలైన సత్యం కోసము మనం సమయం కేటాయించింది ఎప్పుడు?
హుహు. తక్కువ నాయన. హ్మ్.
అసలైన సత్యం కోసము మన శరీరాన్ని ఎంత వరకు వినియోగించినామని తీసుకుంటే ఎక్కడ లెక్క
లేదు నాయన. హ్మ్.
వచ్చుండేదేమో. అసలైన సత్యం కోసమే మానవ జన్మ ఎత్తుకొని వచ్చిండేది.
ఆ! ఆ! అవును నాయన.
మనము మానవ జన్మ వచ్చిందే జ్ఞానము తెచ్చుకొని.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు తెచ్చుకున్నాము అంటే అసలైన సత్యాన్ని తెలుసుకునే దాని కోసమే జ్ఞానాన్ని ఇచ్చినాడు.
నాయన. అవును నాయన.
మనం ఏం చేస్తున్నామంటే అసత్యమైన దాన్ని సత్యంగా ఉండాలని జ్ఞానం ఉపయోగిస్తాను.
హ్మ్. హ్మ్. ఆ! నాయన. అవును. హ్మ్. అవును నాయన.
మన జ్ఞానం దేనికి ఉపయోగపడుతుంది? ఇది ఇట్నే ఉండాలి, ఇది ఇట్నే ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు అందుకే
హ్మ్. నాయన.
ఇప్పుడు ఒక గురుపాదం పట్టిన తర్వాత ఎవరన్నా కూడా చూడు, ఆ పరమాత్మ అంటారు, దైవం అంటారు, అన్ని బాగా అంటారు.
ఆ! నాయన. ఆ! నాయన. అంటాం.
అంటే తనకి అప్పటి వరకు ఉన్నటువంటి
హ్మ్.
ఆస్తి కావచ్చు, సంపద కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఏదైనా
హ్మ్. హ్మ్. అవును నాయన.
అది అట్నే ఉండాలా. ఫిక్స్డ్ డిపాజిట్ మాదిరిగా
హ్మ్. హ్మ్.
ఆ ఆస్తి అనేది తగ్గకూడదు, తన ఆదాయము తగ్గకూడదు,
హ్మ్. అవును. అవును నాయన.
ఆరో ఆ శరీరానికి అనారోగ్యం రాకూడదు.
రాకూడదు. అవును నాయన. హ్మ్.
ఏమి ఏ బాధ, కష్టము, నష్టము, ఇబ్బందులు, సమస్యలు ఏవి రాకూడదు.
హ్మ్. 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 హ్మ్.
ఆ పాదం పట్టిన తర్వాత అది ఇవన్నీ తన దగ్గర ఉండేటివన్నీ అట్నే ఉండాలా.
అవును నాయన.
పాదం పట్టిన తర్వాత అవన్నీ అట్నే ఫిక్స్డ్ డిపాజిట్ ఉండి అన్నీ అదనంగా ప్లస్ కావాలా.
హ్మ్. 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 అవి పెరగాల. అవును.
అవి పెరగ
అదే కోరుతాను.
ఇవన్నీ ఉండయి, ఇవన్నీ అట్నే ఉండాలా.
అవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ వస్తువులు పెరగాల, మళ్ళీ సంపద పెరగాల, ఆదాయం పెరగాల,
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆరోగ్యం పెరగాల.
అవును నాయన.